నమస్తే అండి అందరికీ. ముందుగా మా యొక్క వీడియోను గనుక మీరు చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సమస్తకు మూలం వశీకరణం. మనము ఏ వ్యక్తినైతే వశపరుచుకోవాలనుకుంటున్నామో వారిని మనం తక్షణమే వశపరుచుకోవచ్చు ఈ వశీకరణ పూజ ద్వారా. ఈ వశీకరణ పూజలో అనేక రకాలుగా ఉంటాయి, అనేక విధాలుగా కూడా ఉంటాయి. ఇందులో ప్రధానంగా మనకు స్త్రీ పురుష వశీకరణ. ఈ పూజ ద్వారా విడిపోయిన భార్య భర్తలు లేదా ప్రేమికులు ఖచ్చితంగా మళ్లీ కలవడం జరుగుతుంది. ఇది కూడా కొన్ని రోజుల్లోనే అయిపోతుంది. మనకు వశీకరణ పూజకు సంబంధించిన కొన్ని మంత్రాలు కూడా ఉంటాయి. ఆ మంత్రాలని ఉపయోగిస్తూ మీరు కూడా చేసుకోవచ్చు. కొన్ని నిష్ఠ నియమాలు ఉంటాయి. అవి పాటిస్తూ గనగా మనం చేసినట్లయితే వారు ఎంత దూరాన ఉన్నా ఏ చోట ఉన్నా కూడా మన స్వాధీనం అయిపోతారు. వారి నుంచి ఖచ్చితంగా మనకు ఫోన్ రావడం గాని లేదా వారే డైరెక్టుగా వచ్చి కలవడం గాని ఆ విధంగా జరుగుతుంది. ఈ వశీకరణ పూజ చేయడానికి ముఖ్యంగా మనకు కావలసింది ఫోటో పేరు. ఏ వ్యక్తినైతే మనం స్వాధీనపరుచుకోవాలి అనుకుంటున్నామో ఆ వ్యక్తి యొక్క ఫోటో పేరు ఉన్నట్లయితే మనము వాళ్ళు ఎంత దూరాన ఉన్నా మనం వశం చేసుకోవచ్చు. మా యొక్క వీడియోని గనక మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.